హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు ఫ్రెండ్స్? చదువుతున్నారా లేదంటే మనకు postpone అవుతుందా లేదా అనేసి డైలమాలో ఉన్నారా? ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో ఏ ఛానల్లో postpone అవుతుందా లేదా అని చెప్తున్నారనేసి అన్ని యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేస్తున్నారా ఫ్రెండ్స్? postpone అవుతుందా లేదా అనేసి రకరకాల యూట్యూబ్ ఛానల్స్ చూసి టైం వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే postpone అయితే మనకు కంపల్సరీ అఫీషియల్ వెబ్సైట్లో వచ్చేస్తుంది. నేను కూడా చాలా చూస్తున్నాను, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు రకరకాల పేర్లతో పెడుతున్నారు, కానీ దాంట్లో ఇన్ఫర్మేషన్ అయితే ఏం ఉండటం లేదు. కాబట్టి మనకైతే postpone అయితే కన్ఫామ్గా అవుతుందండి, మోస్ట్లీ అయితే కన్ఫామ్గా అవుతుంది. కాబట్టి మీరు దాని గురించి పట్టించుకోకుండా అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది కదా మనకు, అంతవరకు మీరు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మనం టైం వేస్ట్ చేసింది చాలండి, ఇంక వదిలేసేయండి. కనీసం రేపటి నుంచి అయినా మనం సిన్సియర్గా కానీ చదివితే కంపల్సరీ మనకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. రేపటి నుంచైనా స్టార్ట్ చేయండి. కంపల్సరీ ఇదైతే postpone అవుతుంది కాబట్టి మనకు అఫీషియల్ వెబ్ నోట్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఈ మంత్ ఎండింగ్కి ఎప్పుడో ఒకసారి రానివ్వండి. మీరైతే రేపటి నుంచి అయితే కంపల్సరీ చదవండి. ఇన్ కేస్ మనకి ఎగ్జామ్ అంటే ఉండదు, ఇన్ కేస్ ఒకవేళ 28th next month అట్లా అనుకుంటే ఆ లోపల మీరు సిలబస్ కూడా దాదాపు half of the syllabus complete చేయండి. అది ఎలాగో ఒకసారి నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒకవేళ టైం టేబుల్ వేసుకుంటే రేపటి నుంచి అయితే కనీసం సిన్సియర్గా చదవండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు అయితే టైం వేస్ట్ ఉంది, ఎలక్షన్స్ అంట, ఇంకా postpone కోసం ఎలాగో టైం వేస్ట్ అయిపోయింది, ఇంకా బుక్స్ గురించి అంట, రకరకాల మ్యాటర్స్ వల్ల టైం వేస్ట్ అయిపోయింది. కనీసం ఇంకా నుంచైనా సిన్సియర్గా చదవండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను కూడా అయితే కొంచెం టైం వేస్ట్ చేశానండి. కొంచెం ఒకసారి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్నిసార్లు, ఇంకొకటి ఏమంటే నేను ప్రిలిమ్స్కి ఉన్నంత సిన్సియర్గా అయితే మెయిన్స్కి లేనండి. ఎందుకని నేను కూడా ఆలోచించాను, ఎందుకంత స్ట్రాంగ్గా లేదు, అంత ఇదిగా చదవటం లేదు అంటే కూడా నాకు రీజన్ అయితే అర్థమైంది. మనకు ప్రిలిమ్స్కి అయితే కరెక్ట్ బుక్స్ అయితే ఉన్నాయండి, ప్రతి ఒక్క సబ్జెక్ట్ కరెక్ట్ బుక్స్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇంకా మెయిన్స్ విషయానికి వచ్చేసరికి పార్ట్ ఏ హిస్టరీ కానీ పాలిటీ కానీ కరెక్ట్గా బుక్స్ ఉన్నాయి. ఇంకా ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి చూసేసరికి బుక్స్ సరిగ్గా కనిపించలేదండి. ఏ బుక్ తీసుకున్నా దాంట్లో 100% ఇన్ఫర్మేషన్ అయితే కనిపించలేదు. దానివల్ల నాకు కూడా అర్థం కాక ఏం చదవాలి ఏం చేయాలనేసి నేను కూడా టైం అయితే వేస్ట్ చేశానండి friends. Science and technology and ఇంకొకటి ఏంటి ఇది ఎకానమీ బుక్స్ అయితే మీ ఇష్టం అండి. మీకు ఏ బుక్స్ అయితే నచ్చితే ఆ బుక్స్ అయితే చదవండి పర్చేస్ చేసి. లేదా ఒకవేళ ఆ బుక్స్ మాకు ఇట్లా అర్థం కావట్లేదు, బాగాలేదు ఇట్లా అనుకుంటే ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని నోట్స్ అయినా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా అయినా పర్వాలేదు, మన దగ్గర మనం కంటిన్యూగా చదివేలాగా చూసుకోండి. మీకు ఎలా అయితే అర్థమైతే అలా అయితే చూడండి, బుక్స్ అన్నా చూడండి, లేదంటే ఆన్లైన్ క్లాసెస్ అన్నా తీసుకొని నోట్స్ అన్నా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏపీ ఎకానమీ అయితే చదవద్దండి, ఎందుకంటే మనకు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి న్యూస్ సర్వేస్ వస్తాయి, ప్లస్ ఇంకా స్కీమ్స్ కూడా చేంజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. కాబట్టి ఏపీ ఎకానమీ అయితే ఇంకా స్టార్ట్ చేయొద్దండి. ఎగ్జామ్కి 1 మంత్ ముందు అయితే చూద్దాము, ఆ లోపల ఏ బుక్స్ వస్తాయి ఎట్లా ఏం చూద్దామండి. ఆ లోపల రిమైనింగ్ సబ్జెక్ట్స్ అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా దేని గురించి పట్టించుకోకుండా ఫ్రెండ్స్ రేపటి నుంచి కరెక్ట్గా చదవండి. ఈరోజు డేట్ అయితే 25th, tomorrow అయితే 26 అనమాట. రేపటి నుంచి కరెక్ట్గా టైం టేబుల్ వేసుకొని చదవండి ఫ్రెండ్స్. 1 మంత్ కరెక్ట్గా చదవండి ఫ్రెండ్స్. గడిచిపోయిన రోజులని టైంను తిరిగి తీసుకురాలేము కాబట్టి వాటి గురించి ఆలోచించడం మానేయండి. ఇంకా టుమారో నుండి అయితే కంపల్సరీ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. కనీసం ఇప్పటి నుంచి చదివినా కూడా మనం కంపల్సరీ జాబ్ తెచ్చుకోవచ్చు అండి. అందుకే నేను చెప్తున్నాను, టుమారో నుండి సిన్సియర్గా చదవండి. ఈ మధ్యలో వచ్చి మనకు postpone అయితే కంపల్సరీ అది వెబ్ నోట్లో వాళ్ళు ఏపీపీ వెబ్సైట్ వాళ్ళు ఇస్తారు కదండి. ఆ తర్వాత వన్ డే అలా చూసుకునేసి కంపల్సరీ మనమైతే టైం టేబుల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఒకసారి నేను చూపిస్తా చూడండి టైం టేబుల్.
ఫ్రెండ్స్, ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి డైలీ 10 అవర్స్ అయితే కంపల్సరీ చదవాలి. నేను ఎలా వేసుకున్నాను ఏమనేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చి నేను 10 అవర్స్కి వేసుకున్నాను టైం టేబుల్. ఫస్ట్ 9:30కి స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఆ లోపల వచ్చి నాకు పిల్లల స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ రెడీ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి 9:30కి కూర్చుంటానండి చదవడానికి. 9:30 to 11:30 AM వచ్చి ఎకానమీ. ఫ్రెండ్స్, ఎకానమీ కూడా ఇండియన్ ఎకానమీ. 11:30 టు ఇంకా 1:30 PM వచ్చి ఏపీ హిస్టరీకి పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ వచ్చి లంచ్ బ్రేక్. తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 to 4 PM వచ్చి సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇక్కడ 2 అవర్స్ అవుతుంది. ఇంకా 4 to 5 PM వచ్చి 1 అవర్ పాలిటీ. ఇంకా అగైన్ ఆ తర్వాత వచ్చి మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకు హోంవర్క్స్ ఉంటాయి కదా, అవి ఇంట్లో వర్క్స్, ఇంకా వెజల్ స్క్రీనింగ్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను మళ్ళీ 8:30 కూర్చుంటానండి చదవడానికి. 8:30 to 9:30 PM వచ్చి పాలిటీ. ఫ్రెండ్స్, తర్వాత వచ్చి 9:30 PM to 11:30 2 hours అయితే కంపల్సరీ రివిజన్ ఉండాలి ఫ్రెండ్స్. డైలీ అయితే ఇంకైతే రివిజన్ ఉండాలి. నేనైతే ఆల్రెడీ సబ్జెక్ట్స్ అయినా ఒకసారి చదివేసాను, అయినా కూడా మళ్ళీ నేను టుమారో నుండి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అవన్నీ చదివి ఏ రోజుకి ఆ రోజు రివిజన్ అయితే కంపల్సరీ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత సండే వచ్చి ఈ వీక్లో నేను ఏదైతే చదివింటానో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా నేను సండే చదువుతానండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చి బుక్స్ అయితే కంపల్సరీ చదవండి. ఒక ఇన్ కేస్ మీకు బుక్స్ ఏదైనా పార్ట్ బి అర్థం కాకుండా ఉంటే, ఏదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఎకానమీ కానీ మీకు ఏమైనా అర్థం కాకుండా ఉంటే ఆన్లైన్ క్లాసెస్ అయినా తీసుకో, అది మీ ఇష్టం అండి. నేనైతే ఏదైతే చెప్పను, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. బుక్స్ అయినా సరే లేదంటే ఆన్లైన్ క్లాసెస్ అయినా సరే మీ ఇష్టం అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చి న్యూస్ పేపర్ కంపల్సరీ చదవాలి. ఎందుకంటే మనకు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి డైలీ వాళ్ళు ఏం అప్డేట్స్ ఇస్తున్నారు, ఎవరు ఏంటి అనేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనకు తెలియాలి. కాబట్టి కంపల్సరీ న్యూస్ పేపర్ చదవాలి. అండ్ మంత్లీ మ్యాగజైన్స్ కూడా కంపల్సరీ చదవాలి. ఎందుకంటే మనకి ఎగ్జామ్ అయ్యేంతవరకు కంపల్సరీ చదవాలి. వాటిలో వచ్చి మనకు కరెంట్ డైలీ న్యూస్ పేపర్ చదవటం వల్ల కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ పాలిటీ కానీ ఎకానమీ కానీ చేంజెస్ ఉంటాయి కదా, రేట్స్, రెపో రేట్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకు తెలుస్తాయి. కంపల్సరీ చదవాలి. నెక్స్ట్ వచ్చి మనం చదివినవన్నీ ఎక్కువ టైమ్స్ రివిజన్ చేయాలి. అది డైలీ రివిజన్ చేయాలి, వీక్లీ చేయాలి, మంత్లీ చేయాలి. రివిజన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయాలండి. ఇలా కానీ చేస్తే మనం కంపల్సరీ మనకైతే జాబ్ వస్తుందండి. కనీసం రేపటి నుంచైనా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. గడిచిన టైం అయితే అయిపోయింది కదా, నీకేం చేయలేను, వాటి గురించి ఆలోచించి బాధపడతా TIME వేస్ట్ చేయొద్దంటే అయిపోయింది. టుమారో నుండి స్టార్ట్ చేసినా కూడా ఫ్రెష్గా, ఇంతవరకు ఏమీ చదవకుండా ఫ్రెష్గా స్టార్ట్ చేసినా కూడా కంపల్సరీ జాబ్ తెచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే చాలా మెంబర్స్ TIME వేస్ట్ చేశారు కాబట్టి కాంపిటీషన్ కూడా అంత ఎక్కువ ఉండదు అప్పుడు. ఇప్పటి నుంచి అందరూ చదువుతారండి కాబట్టి మీరు కూడా బాగా చదవండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బుక్స్ అయితే మీ ఇష్టం ఫ్రెండ్స్, నేనైతే కరెక్ట్గా చెప్పలేదు. ఎందుకంటే కొంతమందికి నచ్చిన బుక్స్ కొంతమందికి నచ్చడం లేదనమాట. అందుకే మీకు ఏ బుక్స్ నచ్చుతాయో అవైతే తీసుకోండి. లేదన్నా ఆన్లైన్ క్లాసెస్ అన్నా తీసుకొని నోట్స్ అన్నా ప్రిపేర్ చేసుకోండి. టైం అయితే వేస్ట్ చేయొద్దండి. రేపటి నుంచి సిన్సియర్గా చదవండి ఫ్రెండ్స్. ఈ టైం మనము చాలా ఫీల్ అవ్వాలండి. ఇప్పుడైతే రేపటి నుంచి కానీ మనం TIME వేస్ట్ చేస్తే తర్వాత మనకు ఎగ్జామ్ రాసే రోజు ఆ తర్వాత డేస్ కూడా మనం చాలా ఫీల్ అవ్వాలి, ఎందుకు TIME వేస్ట్ చేసామనేసి. కాబట్టి ఇంకేం పట్టించుకోండి, ఏ యూట్యూబ్ ఛానల్స్ కూడా చూడొద్దండి, postpone అయిందా లేదా ఇట్లా అట్లా అనేసి.
postpone అయితే కంపల్సరీ మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది, వెబ్సైట్లో వచ్చేస్తుంది, అది చూసుకోండి చాలు. ఇంకా డైలీ ఊరికి అనవసరంగా వీడియోస్ చూసి TIME వేస్ట్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. టైం టేబుల్ వేసుకోండి, కంపల్సరీ ఫాలో అవ్వండి. నేను కూడా అప్పుడప్పుడు వీడియోస్ పెడతాను, నేను ఏ ఏ టాపిక్స్ కంప్లీట్ చేశాను ఏమనేసి నేను పెడతానండి టైం చూసుకొని. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ అయితే అన్ని సబ్జెక్ట్స్ ఒకసారి చదివేశానండి. మళ్ళీ టుమారో నుండి కూడా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నాను, సిన్సియర్గా కూడా స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చదవండి ఫ్రెండ్స్, కంపల్సరీ చదవండి. మళ్ళీ ఇంకా బుక్స్ కోసం వీటి కోసం TIME వేస్ట్ చేయకుండా కరెక్ట్గా ఫిక్స్ అయిపోండి, ఏవి చదవాలి ఏమి అనేసి ఒకసారి ముందుగానే అనలైజ్ చేసేసుకోండి. ఇంకంతే, ఇంకే బుక్స్ ఇంక వేరే వాడి జోలికి పోవద్దండి, అవే తీసుకొని బాగా చదవండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టుమారో నుండి TIME వేస్ట్ చేస్తే జీవితాంతం ఆ బాధ పడాలండి. ఆ బాధ వేదన భరించలేము, జీవితాంతం ఆ బాధ భరించాలి. అందుకే ఫ్రెండ్స్ కంపల్సరీ చదవండి, సిన్సియర్గా చదవండి, TIME వేస్ట్ చేయొద్దండి.